పాడి పంటలకు నిలయమైన భారతదేశంలో జలాశయాలకు కొదువు లేదు. అటువంటి జలాశయాలపై ఆనకట్టలు కట్టి పంటలను మరింత సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సంకల్పించినప్పటికీ ఆ దిశగా పనులు ముందుకు సాగటం లేదు. అనకాపల్లి జిల్లా భీమాడుగుల మండలంలో గల శంకరం పంచాయతీ వద్ద తాచేరు నదిపై పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ పేర రిజర్వాయర్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి సుమారు ఎనిమిది కోట్ల నిధులతో ఎనిమిది గ్రామాలలో గల భూములకు సుమారు మూడు వందల నలభై నాలుగు ఆయకట్టు భూములకు సాగునీరు అందించాలని సంకల్పించారు. అయితే నేటికి నాలుగు శతాబ్దాలు అవుతున్నా ఈ రిజర్వాయర్ పనులు ముందుకు సాగక అసంపూర్తిగానే మిగిలిపోయాయి. అధికారుల నిర్లక్ష్యము, పాలకుల అశ్రద్ధ కారణంగా పనులు ముందుకు సాగలేదు. సుమారు రిజర్వాయర్ నిర్మాణానికి పెట్టిన ఎనిమిది కోట్ల రూపాయల నిధులు బూడిదలో పోసిన పన్నీరుగా మారిపోయాయి. ప్రస్తుతం రిజర్వాయర్ ప్రాంతం అంతా తుప్పలు, డొంకలు బలిసి ఒక అడవిలా మారిపోయింది. ఎప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి ఈ రిజర్వాయర్ పనులను పూర్తి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో వచ్చిన భారీ వరదలకు తారకరామ రిజర్వాయర్కు నిండిపోవడంతో ఒక చోట గండిని ఏర్పాటు చేశారు పొర్లుకట్టు పక్కన. ఆ గండిని తదనంతర కాలంలో పూడ్చకపోవడంతో ఆ గండి పెద్దదిగా మారి రిజర్వాయర్లో నూట పన్నెండు మీటర్లు ఉండవలసిన సాగునీరు నాలుగు మీటర్లకే పరిమితమైంది. దీంతో పంటలకు సాగునీరు అందని పరిస్థితి దాపురించింది. దీంతో రైతులు తమకు సాగునీరు అందక అవస్థలు పడుతున్నారు. దీనిపై తక్షణం స్పందించాలని సాగునీటి రైతులు ప్రభుత్వానికి, పాలకులకు విజ్ఞప్తి చేస్తున్నారు. మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయినా స్పందించి తమ మామగారి పేరైన ఎన్టీ రామారావు హయాంలో తన పేరు మీద ఏర్పాటు చేసిన ఈ జలాశయాన్ని నిర్మాణాన్ని పూర్తి చేసి సాగునీటిని అందించాలని రైతులు కోరుతున్నారు కోరుతున్నారు. మాడుగుల మండలంలోని తాటిపర్తి గిరిజన పంచాయతీ వద్ద తాచేరు జలాశయంపై నిర్మించిన తారకరామ రిజర్వాయర్ ప్రధాన గట్టు. రిజర్వాయర్ చుట్టూ తుప్పలు, డొంకలు భారీగా బలిసి ఉన్నాయి. దీంతో నిల్వ సామర్థ్యం తగ్గిపోయింది. రిజర్వాయర్కి పడిన గండి ద్వారా వృధాగా పోతున్న తాగునీరు ఇదే.
గండి ద్వారా నీరు పోతున్న దృశ్యమా?
ఈ గండిని అధికారులు సకాలంలో పూడ్చకపోవడం వలన సాగునీరు వృధాగా దిగువ ప్రాంతాలకు తరలిపోతుంది. రిజర్వాయర్ వద్ద అప్పట్లో అతిథి గృహాన్ని నిర్మించారు. ఈ గృహంలో విలువైన ఇనుప సామగ్రిని కూడా దొంగలు దొంగిలించుకుపోయారు. పూర్తిగా పాడై వృధాగా మిగిలిపోయింది. దీనిని కనీసం అధికారులు పట్టించుకోకపోవడం విశేషం.
ఎనభై తొమ్మిది నుండి కూడా ఈ వేళ వరకు మాత్రం అది అసంపూర్తిగా ఉంది. ఈ రిజర్వాయర్లో పోయినటువంటి భూములన్నీ కూడా మాయి, రిజర్వాయర్ కాలువల్లో పోయినటువంటి భూములు మాయి. మా భూములకి నీరు అందక రైతులు అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల దయదలసి మాడుగుల మండలంలో ఉన్నటువంటి గ్రామాలన్నిటికీ కూడా పూర్తిగా నీరు అందేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం. అది వరకే మన మాడుగుల నియోజకవర్గం ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకెళ్ళాం. ఆయన కూడా పట్టుదలతో ఈ రిజర్వాయర్ని ఎలాగైనా చేయాలన్న పట్టుదలతో నిమ్మల రామానాయుడు గారు వచ్చిన రోజు ఆయనకి మెమోరా సమర్పించాం. అందులో కూడా మాడుగుల మార్కెట్ కమిటీ చైర్మన్ అప్పలరాజు గారు కూడా పాల్గొన్నారు. మేమందరం కలిపి కొంతమంది నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆయకట్టు రైతులందరూ కూడా కొంతమంది వచ్చారు. వచ్చి కూడా మెమోరా ఇచ్చాం. దానికి స్పందించారు. త్వరలో పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
మీ పేరు?
ఆ రిపోర్ట్లు అసంపూర్తిగా ఉన్నటువంటి రిజర్వాయర్ని కంప్లీట్ చేసి ఆ గండి ద్వారాగా నీరు పోతుంది కాబట్టి గండిని కంప్లీట్ చేసి ఎక్స్ట్రా ఉన్న నీరు పొర్ల మీద పోయేటట్టు చేస్తే ఆయకట్టు రైతులందరికీ కూడా రెండు మూడు పంటలు పండించే అవకాశం ఉన్నది. కాబట్టి శ్రీవారిని మేము మా రైతులందరి తరపున కూడా, నా పేరు అప్పాని వెంకటరమణ, తారకరామ రిజర్వాయర్ ఎక్స్ చైర్మన్ని. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా రైతులకు ఇబ్బంది లేకుండా చూస్తారని కోరుతూ సెలవు తీసుకుంటాను.